మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 158. సామూహిక భోజనం. అమ్మ వాత్సల్య ప్రపూర్ణ, అమ్మ హృదయం విశాలం, అమ్మ ఆలోచనలు సర్వజన హితాలు, ప్రయోగాత్మకాలు. 1958లోనే అమ్మ అన్నపూర్ణాలయం స్థాపించింది. ఆ అన్నపూర్ణాలయం అందరిల్లు అయి ప్రపంచ దృష్టినే ఆకర్షించింది. అన్నపూర్ణాలయంలో అమ్మను దర్శించేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచిత భోజనమే. అక్కడ కుల, మత, వర్గ విచక్షణ ఏమీ లేదు. పెద్దవాడు పేదవాడు అన్న భేదమే లేదు. రోజుకింతమందికి పెడతామన్న పరిమితులు లేవు. రోజు ఈ సమయాల్లోనే పెడతామన్న నిబంధన ఏమీ లేదు. ఏ వేళ ఎంతమంది ఎవరు వచ్చినా అక్కడ ఆదరంగా అన్నం పెట్టబడుతోంది. అమ్మ చెప్పినట్లుగా జిల్లెళ్లమూడికి ఎవరైనా ఆకలితో రావచ్చును, కానీ జిల్లెళ్లమూడి నుండి ఆకలితో బయటకు వెళ్ళరాదు. ప్రస్తుతం అన్నపూర్ణాలయంలో నిత్యము యాత్రికులు, విశ్వజనని పరిషత్తులో స్వచ్ఛందంగా సేవ చేసే వ్యక్తులు, కుటుంబాలు, ఓరియంటల్ కళాశాల, పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులు మాత్రమే భోజనం చేస్తున్నారు. వీరు కాక మరెన్నో కుటుంబాలు ఆ ఆవరణంలోనే నివసిస్తూ ప్రత్యేకంగా వంట చేసుకుంటున్నాయి. అందరూ కలిసి ఒకే వంటలో ఒకే చోట భోజనం చేస్తే ఎట్లా ఉంటుంది అని అమ్మకు విలక్షణమైన ఆలోచన కలిగింది. అమ్మకు ఒక ఆలోచన వస్తే వెంటనే దానిని అందరికీ చెప్పవలసిందే, అది ఆచరణలో పెట్టవలసింది. సంస్థలోని ముఖ్య కార్యకర్తలను పిలిచి వారికి వివరించింది. కొందరు బాగుంది అన్నారు, కొందరు ఇది సాగడం కష్టం అన్నారు. అందరూ కలిసి ఆలోచించి నిర్ణయించమని ఆదేశించింది అమ్మ. దాని ఫలితమే 1981 జనవరి 16వ తేదీన అన్నపూర్ణాలయంలో అమ్మ సంకల్పించిన సామూహిక భోజనానికి ప్రారంభోత్సవం జరిగింది. ఆ ఉత్సవానికి అమ్మ క్రిందికి దిగి అన్నపూర్ణాలయానికి విచ్చేసింది. ఆ సభలో డాక్టర్ రాధాకృష్ణ శర్మ గారు ప్రసంగిస్తూ ఈ విధానం అపూర్వమైనది, ఆదర్శమైనది అని ఉద్ఘాటించారు. సమిష్టి కుటుంబ వ్యవస్థ విచ్ఛిత్తి పొందుతున్న ఈ కాలంలో అమ్మ ఈ విధానాన్ని ప్రవేశపెట్టడం ఆదర్శప్రాయమైన సమిష్టి కుటుంబ వ్యవస్థకు అమ్మ పునరుజ్జీవనం ప్రసాదించడమే అని ప్రకటించారు. 16వ తేదీన ప్రారంభమైన సామూహిక భోజన పద్ధతి జయప్రదంగా జరుగుతూ అందరికీ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్నది. ఇది సాధ్యమా అని భయపడ్డ వారందరికీ అమ్మ సంకల్పిస్తే అసాధ్యమనేది లేదని మరొకసారి రుజువైంది. అమ్మ సంకల్ప సిద్ధ, ఘటన ఘటన సమర్థ కదా. మొదట్లో కష్టం అయినా వ్యక్తి భోజనపరమైన ఇష్టాయిష్టాలపై విజయం సాధించి క్రమంగా జిహ్వను జయిస్తాడు. అప్పుడు అన్నం జిహ్వ చాపల్యం కోసం కాక ఆకలికి మాత్రమేనని గ్రహిస్తాడు. క్రమంగా జితేంద్రియుడవుతాడు. జితేంద్రియుడైన వ్యక్తి స్థితప్రజ్ఞుడవుతాడు. స్థితప్రజ్ఞయే వ్యక్తి ధ్యేయం కదా. ఫిబ్రవరి 1981.
వ్యాసం 159. ఈశ్వరత్వ విధాయిని. లోకంలో అప్పుడప్పుడు వింతలు జరుగుతుంటాయి. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తుంటాయి. ప్రళయాలు ప్రభవిస్తుంటాయి. ఔషధాలు వ్యాధిగ్రస్తం కావచ్చును. అమృతానికి ఆయువు క్షీణించవచ్చును. సూర్యుడు చల్లబడవచ్చును. చంద్రుడు మంటలను విరజిమ్మవచ్చును. వీటన్నిటికీ కారణాలుండవా అంటే ఉండి తీరుతాయి. కానీ సామాన్య జనానికి పూర్వాపరాలు అవగాహన కాకపోవచ్చును. విధి నిర్ణయమైన ప్రతి దానిలోనూ వ్యక్తావ్యక్తమై అంతరార్థముంటుంది. ఫిబ్రవరి 16వ తేదీన తెల్లవారుజామున సుమారు 3 గంటలకు అటువంటి విచిత్రమైన దుర్ఘటన జిల్లెళ్లమూడిలో జరిగింది. సర్వ సృష్టి స్థితిలయకారిణి, నిత్య సుమంగళి, నిత్య సువాసిని, పతివ్రత శిరోమణి, పాతివ్రత్య స్వరూపిణి అయిన అమ్మకు పతిదేవులు, మనందరకు ప్రియతమమైన నాన్నగారు శ్రీ బ్రహ్మాండం నాగేశ్వరరావు గారు అసువులు వీడారు. మేము గమనించే లోపల, వైద్యులు చికిత్సా ప్రయత్నం చేసే లోపల సర్వం ముగిసింది. ఒక మెరుపు మెరిసినట్లు, ఒక పిడుగు పడ్డట్లు అంతా క్షణాల్లో జరిగిపోయింది. గుండెపోటు రావడము, ప్రాణాలను హరించడము రెండు క్రియలుగా జరగలేదు. దీపం మలగడము, చీకటి వ్యాపించడము లాగా. ఇది నాన్నగారి నివాస భాగంలో జరిగింది. వెంటనే అమ్మ నివాస మందిరానికి పైకి పరిగెత్తాం. సర్వశుభంకరి అయిన అమ్మకు ఈ దుర్వార్తను అందించడం ఎలా? అందులో ఇటీవల అమ్మ ప్రమాదకరమైన అనారోగ్యానికి గురై ఇంకా పూర్తిగా స్వస్థత పొందలేదు. అమ్మ గుండె కూడా చాలా బలహీనంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. అయినా అమ్మకు చెప్పకుండా ఎంతకాలం దాచగలం? గుండె రాయి చేసుకుని దుఃఖాన్ని దిగమింగి అమ్మ పాదాలు పట్టుకుని ఈ హాలాహలాన్ని అమ్మ చెవిలో పోశాం. అమ్మ ఒక లిప్తపాటు నిర్విణ్ణయ్యి నిశ్చేష్ట అయినట్లు కనిపించింది. కానీ వెంటనే నాన్నగారిని పైకి తీసుకుని రండి అని ఆదేశించింది. మేము గబగబా నాన్నగారిని పైకి తీసుకువచ్చి అమ్మ మంచం పక్కనే మంచం వేసి ప్రక్క వేసి పడుకోబెట్టాం. అమ్మ తన మంచాన్ని నాన్నగారి మంచానికి ఆనుకునేటట్లు జరపమన్నది. జరిపాం. మంచాలు రెండూ తూర్పు పడమరలుగా ఉన్నాయి. అమ్మ మంచం దక్షిణ దిక్కున, నాన్నగారి మంచం ఉత్తరపు దిక్కున ఉన్నాయి. అమ్మ తన మంచం పట్టె మీదకు జరిగి నాన్నగారి వైపు తిరిగి తన కుడి చేతిని నాన్నగారి గుండెలపై ఉంచింది. అప్పుడు ఉదయం 3:13 అయింది. అప్పటి నుండి అమ్మ మరునాడు ఉదయం 11 గంటల వరకు అలాగే పడుకున్నది. చూసిన వాళ్లకు నాన్నగారు నిద్రపోతున్నట్లున్నది. ముఖం తేజోవంతమై అతి ప్రశాంతంగా ఉంది. అమ్మా నాన్నగారులు ఒకరి సరసన ఒకరు పడుకుని ఉంటే అదో చూడముచ్చటైన దృశ్యమైంది. కానీ అంతలోనే జరిగిన దారుణ సంఘటన తలుచుకుంటే ప్రతి ఒక్కరికి గుండెలు బ్రద్దలవుతాయేమోనన్నంత దుఃఖ తీవ్రత కలుగుతోంది. ప్రాణోత్క్రమణం జరిగిందని డాక్టర్ ఇనజకుమారి ప్రకటించినప్పటికీ మాకు డాక్టర్ మాటపై నమ్మకం లేకపోవడం ఆమె తెలివితేటలను శంకించడం కాదు, కానీ ఆ ప్రకటనను పూర్తిగా నమ్మటానికి మనస్సు అంగీకరించలేదు. అమ్మ శక్తి సామర్థ్యాలపై పరిపూర్ణమైన విశ్వాసం కలవాళ్లం కాబట్టి ఆ సంఘటన అలాగే సమాప్తం కాదని ఆశ.
అమ్మ తానెక్కిన కొమ్మను తానే నరుక్కుంటుందా అని సందేహం. ఏదో క్షణంలో అమ్మ మహిమాతిశయ ప్రభావితులైన నాన్నగారిలో ప్రాణజ్యోతి తిరిగి ప్రభాసమానమవుతుందని నమ్మకం. అమ్మను చూడడానికే మనసొప్పడం లేదు. ఇంతమందిని ఇన్ని కష్టాల నుండి గట్టెక్కించిన తల్లికే ఇంత కష్టమా? ఎందరి మంగళసూత్రాలను కాపాడిన సర్వమంగళకే అమంగళమా? ఆపదుద్ధారిణి ఐదవతనానికే ఆపద? ఎందరి కన్నీటినో తుడిచిన కన్నతల్లియే కన్నీటి కడలిలో మునిగిపోతున్నదా? పరమేశ్వరి అయిన అమ్మ పసుపు కుంకుమలకే లోపమా? కాదు, ఇలా జరగడానికి వీల్లేదు. ఈ అగాధం నుండి అమ్మ తన్ను తానే ఉద్ధరించుకోవాలి, ఉద్ధరించుకుంటుంది. అలా అమ్మను ప్రార్థించాలి. ఈ సందేహ విశ్వాసాల ఉత్తుంగ తరంగాలతో సంక్షుభితమయ్యే కాసారం వలె మనస్సులు కల్లోలితంగా ఉండగానే తెల్లవారింది. అమ్మలో కదలిక లేదు. నాన్నగారిలో కదలిక లేదు. సర్వప్రకృతి స్తంభించినట్లు అంతా నిశ్శబ్దంగానూ నిర్జీవంగానూ ఉంది. మా ఆశలు అడుగంటాయి. డాక్టర్ గారి ప్రకటన నిజమైంది. మేమేం చేయాలి? ఎవరికీ బుద్ధి పనిచేయడం లేదు. ఎవరిని చూసినా కదలని బొమ్మల వలె కూలబడిపోయారు. బంధువులకు, భక్తులకు, అనుబంధం ఉన్న వాళ్ళందరికీ టెలిఫోన్లపై ఈ వార్తను అందజేయక తప్పింది కాదు. మధ్య మధ్యలో అంతరంగంలో ఒకరైతే బహిరంగంగా మరొకరు అమ్మను ప్రార్థిస్తూనే ఉన్నాం. అమ్మలో ఉలుకు పలుకు లేదు. అలాగే పడుకున్నది. అంతా చైతన్యమే, జడమే లేదు అనే అమ్మకు నాన్నగారిలో ప్రాణరాహిత్యమేమీ కనిపించలేదేమో. జడానికి చైతన్యానికి భేదం చూసే మాలో క్షణక్షణానికి అసహనం ప్రబలిపోతున్నది. దుఃఖం పెరిగిపోతున్నది. అమ్మను చూస్తే ఒక క్షణంలో జాలి కలుగుతున్నది, మరో క్షణంలో కోపం వస్తున్నది. ఏమిటి అమ్మతత్వం? తన సంగతే తాను తెలుసుకోలేకుండా ఉన్నదా? మనపై రవ్వంత కరుణ కూడా లేదా? లేక మన మొర వినిపించడం లేదా? మన దుఃఖాగ్ని అమ్మ హృదయాన్ని కరిగించలేకపోతున్నదా? ఉదయం 10 గంటలయ్యేసరికి ఈ వార్త తెలిసిన జనం రావడం మొదలుపెట్టారు. 12 గంటలయ్యేసరికి చాలామంది వచ్చారు. ఆవరణమంతా శోకమగ్నమైపోయింది. అయితే ఎక్కడా ఏడుపులు పెడబొబ్బలు వినిపించలేదు. అంతా మౌనరోదనమే. ప్రతి గుండె దుఃఖాన్ని గుండమైపోయింది. ఆ రోజున అక్కడ అమ్మ సన్నిధిలో 2 ఉపనయనాలు, ఒక వివాహం జరగవలసి ఉంది. జిల్లెళ్లమూడిలో ఏ శుభకార్యమైనా అమ్మ చేతి మీదుగా జరగవలసిందే కదా. మరి ఆ సమయంలోనైనా అమ్మను అడిగితే లేచి వచ్చి ఆ శుభకార్యాన్ని తన చేతి మీదుగా జరిపించి వాళ్లను హృదయపూర్వకంగానే ఆశీర్వదించేదేమో. ఏమో ఏముంది, తప్పక ఆశీర్వదించేది. కానీ ఎవరు సాహసించగలరు? వాళ్ళు వెనుతిరిగి వెళ్ళిపోయారు. అయినా ఆవరణంలో ఎందరో కొత్త జనం, కళాశాల విద్యార్థిని విద్యార్థులు, పెద్దలు, పిన్నలు.
అన్నపూర్ణేశ్వరి అయిన అమ్మ సన్నిధిలో జనానికి పస్తులా? అది అమ్మకు తెలిస్తే సహిస్తుందా? అందువల్లనే అన్నపూర్ణాలయంలో యథావిధిగా గాడిపొయ్యి మండింది. దుఃఖాగ్నితో మరింతగా మండింది. వంటలైనాయి, గంటలు మ్రోగాయి. అయితే ఎవరికి అన్నం సహిస్తుంది? ఎవరు తింటారు? వేదనాగ్ని జయించిన జఠరాగ్ని ప్రజ్వరిల్లిన వారు అన్నం తిని ఒక మంట అయినా చల్లార్చుకొనగలిగారు. ఒక్కరొక్కరు గ్రామస్తులొచ్చారు. వారి ప్రియతమ నాయకుని కడసారి చూడడానికి తహతహలాడిపోయారు. అమ్మ నాన్నగారి ప్రక్క నుండి లేస్తే తలుపులు తీసి అందరికీ నాన్నగారిని చూసే అవకాశం ఏర్పాటు చేయాలని ఆలోచించాం. కానీ అమ్మ నాన్నగారిని వదిలితే కదా. అమ్మను ఆ తన్మయ స్థితి నుండి ఎవరు విడదీస్తారు? ఎవరు విడదీయగలరు? సాయంకాలం 3 గంటలైంది. జనం దుఃఖానికి తట్టుకోలేకుండా ఉన్నారు. నాన్నగారిని చూడక నిలవలేకుండా ఉన్నారు. అప్పుడు అమ్మను అలాగే ఉంచి తలుపులు తీశాం. ఇద్దరూ అలాగే నిశ్చేతనంగా పడుకుని ఉన్నారు. ఎవరిలో ప్రాణముందో ఎవరిలో లేదో కూడా తెలియడం లేదు. నాన్నగారి ముఖంలో నిర్జీవ కళ లేదు, అమ్మ ముఖంలో దుఃఖోద్విగ్నత లేదు. ఇద్దరి ముఖాలు అలాగే ఉంచి తలుపులు తీశాం. దేవాలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని వచ్చినట్లు ఒక్కొక్కరు నమస్కారం చేసుకుని తిరిగి వచ్చారు. ఎంతగానో శోకం పెల్లుబుకి హాహాకారాలతో ఆవరణం ప్రతిధ్వనిస్తుందేమోనని భయపడ్డాం. కానీ అలా జరగలేదు. అందరిలోనూ విచిత్రంగా ఒక రకమైన నిర్లిప్తత ఆవరించింది. నాన్నగారు ఎక్కడకు పోలేదు, మనతోనే ఉన్నారు అనే భావం కలిగి బలపడడం మొదలైంది. నెల్లూరు డాక్టర్ శ్రీ సుబ్బారావు గారు, శ్రీమతి గజేంద్రమ్మ మొదలైన కొంతమంది అమ్మ చెవి దగ్గరకు చేరి తమ ప్రార్థనలు తీవ్రంగా వినిపించారు. ఒక్కొక్కసారి నిష్ఠూరోక్తులతో పోట్లాడారు కూడా. ప్రాణం పోగొట్టుకున్న అనేకులను అమ్మ పునరుజ్జీవులం చేసిన సంగతిని అమ్మకు గుర్తు చేశారు. ఇది ఉపేక్షకు సమయం కాదన్నారు. ఇప్పుడు ఉపయోగపడకపోతే అమ్మ శక్తి సామర్థ్యాలు వ్యర్థమేనన్నారు. లోగడ హైమ విషయంలోనూ ఇలాగే జరిగింది. అప్పుడు మాత్రం జరిగిన దానిని అమ్మ ఏమి మార్చింది? ఏదైనా అమ్మకు తెలియకపోతే కదా మనం చెప్పి చేయించగలగడం. దీనిని మరొకరు చేస్తే కదా అమ్మ దీనిని ప్రతిఘటించటం, ప్రతిక్రియ జరపడం. ఆ రాత్రి మరునాడు తెల్లవారి హైదరాబాద్, మద్రాస్, విశాఖపట్నం, విజయవాడ, మచిలీపట్నం, నెల్లూరు పలు పట్టణాల నుండి, పల్లెల నుండి అనేకులు నాన్నగారి అంతిమ సందర్శనం కోసం వచ్చారు. అమ్మ మాత్రం నాన్నగారిని వదిలిపెట్టలేదు. అమ్మ ఎప్పుడు వదిలిపెట్టింది కనుక? ఒకసారి అమ్మ అన్నది, వారు నన్ను వదిలిపెట్టినా నేను వారిని వదిలిపెట్టను అని. అమ్మ జీవితాన్ని పరిశీలిస్తే అమ్మే నాన్నగారిని ఏరి కోరి పెండ్లి చేసుకున్నది. నాన్నగారు అమ్మకు మేనత్త కొడుకే అయినా ఆ పెండ్లికి అనేక అవాంతరాలు వచ్చాయి. అమ్మ వాటి అన్నింటినీ అధిగమించి చివరకు 1936 మే 5వ తేదీన నాన్నగారిని పెండ్లి చేసుకున్నది. పెండ్లైన తర్వాత అమ్మలో అతి మానవ శక్తిని అంతకు పూర్వమే గమనించిన వాళ్ళు అనేకులు అమ్మను ప్రశ్నించారు, అమ్మా నీకు ఈ పెండ్లి ఎందుకు అని.
ఎన్ని వచ్చినా వాటికి మనసుకి సంబంధం లేదని చెప్పడం కోసమే ఈ పెళ్లి అని, పెండ్లిలో పెద్ద పులి ఉందని భయపడేవారి భయం పోగొట్టడం కోసమే ఈ పెండ్లి అని అమ్మ వివరించింది. చేసేదంతా దైవసేవ అని భావించగలిగితే సంసారం ఆధ్యాత్మిక సాధనకు భంగకరం కాదని ఉద్ఘాటించింది. పతిని ఆధారంగా చేసుకుని పంచభూతాలను జయించిందే పతివ్రత. సర్వాన్ని స్వాధీనం చేసుకున్నదే సాధ్వి. స్త్రీకి పతియే దైవం అని ప్రవచించింది. అమ్మ తన గళంలోని మంగళసూత్రాలను నాన్నగారి పవిత్ర పాదాలుగానే సంభావన చేసి నిత్యము అభిషేకిస్తుంది. ఆ మంగళసూత్రాలే తనకు అన్ని సూత్రాలను అవగతం చేశాయట. అనుదినము మంగళసూత్రాలను అభిషేకించిన తీర్థం స్వీకరిస్తుంది. ఆ తీర్థమే అందరికీ తీర్థం వేసే అర్హతను తనకు ప్రసాదించిందట. నిత్య జీవితంలో కూడా అమ్మ నాన్నగారిని అంటిపెట్టుకునే ఉన్నది, వెన్నంటే ఉన్నది అని చెప్పడానికి నిదర్శనాలు కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటి ఘట్టాలు అనేకం నాన్నగారే స్వయంగా వెల్లడించారు. నాన్నగారు ఏదైనా పని మీద గ్రామాంతరం వెళ్ళినా అమ్మ అభౌతికంగా అదృశ్యంగా నాన్నగారి వెంటనే ఉండేదట. కొన్ని సమయాల్లో అమ్మ కంఠం వినిపించడము, అమ్మ గోచరించడము జరిగేది. 1954లో నాన్నగారు విజయవాడలో ఒకచోట కూర్చుని లేచి వెళుతూ కూర్చున్న చోట తన సంచి మరిచిపోయి వెళ్తుంటే అమ్మ గొంతు వినిపించిందట. సంచి మరిచి వెళ్తున్నారు, తీసుకోండి అని. వెంటనే నాన్నగారు ఆ సంచి తెచ్చుకున్నారు. ఆ సంచిలో అతి ముఖ్యమైన కాగితాలు ఉన్నాయట. 1963లో నాన్నగారు మొక్కపాడులో చాలీ చాలని నులక మంచంపై పడుకుంటే జిల్లెలమూడిలో ఉన్న అమ్మ శ్రీమతి వసుంధర వాళ్లతో ఆ విషయం చెప్పి సరైన ఏర్పాటు చేయమని ఆదేశించింది. 1972లో నాన్నగారికి గుంటూరులో డాక్టర్ జేవి కృష్ణారావు గారి ఆసుపత్రిలో ఆపరేషన్ జరగబోతుండగా నాన్నగారు అమ్మకు ఒక ఉత్తరంలో ఆపరేషన్ను తిలకిస్తూ, ఆ సమయంలో నీవు జిల్లెలమూడిలో ఉండినను నా చెంతనే ఉండగలవనియే నమ్మిక అని వ్రాసుకున్నారు. మరి అంతకుముందు ఎన్ని సంఘటనల ఆధారంగా నాన్నగారికి ఆ నమ్మిక ఏర్పడిందో. అమ్మ నాన్నగారిని అనేక ప్రమాదాల నుండి, ప్రాణాపాయ స్థితుల నుండి కూడా కాపాడింది. ఒకసారి అలాగే ఒక బస్సు ప్రమాదం నుండి తప్పించింది. 1975లో నక్సలైట్ జిల్లెలమూడి ఆశ్రమంపై దాడి చేసినప్పుడు అంతకు కొద్ది నిమిషాల ముందే నాన్నగారిని ఆ స్థలం నుండి మరో చోటుకు పంపింది. లేని ఎడల ఆనాడు నాన్నగారికి ప్రాణ సంకటం ఏర్పడి ఉండేది. 16వ తేదీ రాత్రి సోదరుడు రవి అమ్మ వద్దకు వెళ్ళి కర్తవ్యోపదేశం కోరాడు. అప్పుడు అమ్మ తన సంకల్పాన్ని వివరించింది. 1956లో శంకుస్థాపన జరిగి నిర్మాణం కొంతవరకు అయ్యి ఆగిపోయిన దేవాలయంలో నాన్నగారిని భూస్థాపన చేస్తానన్నది. అందుకు అవసరమైన ఏర్పాట్లను చేయమని ఆదేశించింది. నాన్నగారు ఎక్కడకు వెళ్ళలేదు, వెళ్ళరు, మనతోనే మన మధ్యనే ఉంటారని చెప్పింది. ఆ ప్రకటనతో చాలామందికి దుఃఖోపశమనం కలిగింది. అదీగాక అమ్మ సృష్టిలో సహజమైన పరిణామం జరిగింది, ఎవరూ దుఃఖపడాల్సిన అవసరం లేదు అని ప్రకటించింది. దానితో అందరి కన్నీళ్లు ఎడారిలో వానవలే ఇంకిపోయాయి.
లోగడ అనేకసార్లు అమ్మ మరణమంటే పరిణామమే అని, దేవుడు పంపిన మనిషి దేవుడు పిలిస్తే వెళితే మధ్యలో ఏడుపు మనకెందుకు అని ప్రవచించింది. కానీ కేవలం తన గుండెపైనే పిడుగుపడ్డప్పుడు కూడా అమ్మ అలా నిర్వికారంగా అనుద్విగ్న మానసి అయి ఉంటుందని ఎవరు ఊహించగలరు? లోగడనే అమ్మ మరో మాటను కూడా అన్నది. ఎవరికైనా జబ్బు చేసిన నాడు తనకు ఆందోళనగా ఉంటుందట. మనిషి చనిపోయిన తర్వాత తనకు అంతా నిండుగా పండగ్గా ఉంటుందట. నిజమే, ఇతరుల మరణం అయితే ఎన్ని కబుర్లైనా చెప్పవచ్చును. కేవలం తన భర్త, తాను ప్రాణాధికంగా ప్రేమించిన, తాను దేవుడిని ఆరాధించిన పతి, తన జీవిత భాగస్వామి, తన సహచరుడు, తన సర్వస్వం శాశ్వతంగా తనకు దూరమైనప్పుడు కూడా ఎవరు ప్రశాంత చిత్తులై ప్రవర్తించగలరు? తాను నాన్నగారు వేరు కాదన్న భావమే అందుకు కారణమేమో. 17వ తేదీ ఉదయం 11 గంటలకు అమ్మ నాన్నగారి వద్ద నుండి లేచింది. స్నానం చేసి వస్తానన్నది. ఈలోగా నాన్నగారి భూస్థాపనకు అవసరమైన ఏర్పాట్లను చేయమన్నది. క్రితం రాత్రే అవసరమైన ఉప్పు, విభూతి తెప్పించాము. దేవాలయ గర్భంలో అమ్మ సూచనను అనుసరించి వామభాగంలో భూగృహాన్ని నిర్మించాం. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకు అమ్మ హైమాలయ వేదికపైకి విచ్చేసింది. ఆ ప్రదేశమంతా షామియానాలతో, రంగు కాగితాలతో, మామిడి తోరణాలతో శోభాయమానంగా అలంకరించబడి ఉంది. మంగళవాద్యాలు మ్రోగుతున్నాయి. అమ్మ సర్వాభరణ సంశోభితయై దివ్య దీదితుల వెలార్చుతూ ఉన్నది. విశాఖపట్నం సోదరులు అమ్మను పుష్పమాలాలంకృతం చేసి లలితా సహస్రనామావళితో పూజించుకొని కొత్తగా ప్రచురించిన లలితా సహస్రనామ పుస్తకాలను సమర్పించారు. తన పాదాలు పూజించే సమయంలో అమ్మ తన మంగళసూత్రాలను ఎడంచేతిలో పెట్టుకుని కుడి చేత్తో పూజించింది. ఒక గ్లాస్తో నీళ్లు తెప్పించి మంగళసూత్రాలను ఆ నీటిలో కడిగి ఆ తీర్థాన్ని త్రాగింది. అంతలో నాన్నగారి పార్థివ దేహాన్ని మంచంపైనే పడుకోబెట్టి తీసుకుని వచ్చారు. అమ్మ ఆదేశంతో నాన్నగారిని హైమాలయ కుడ్యానికి ఆనించి తూర్పు దిశకు అభిముఖుల్ని చేసి ఆసీనుల్ని చేశాం. ఋత్విక్కులు అభిషేక రుద్రాలు పఠిస్తుండగా, గుమికూడిన జనం కన్నులింతలు చేసుకుని చూస్తుండగా అమ్మ నాన్నగారి తలకు నూనె రాచి సీకాయతో తలరుద్ది క్షీరాభిషేకం చేసింది. తర్వాత ప్రజలందరూ క్షీరనీరాలతో నాన్నగారిని అభిషేకించారు. శుద్ధోదకంతో స్నానం చేయించింది. పరిమళ ద్రవ్యాలు అలిమింది. నూతన వస్త్రాలు కట్టింది. నాన్నగారి నుదుట శైవ, వైష్ణవ, శాక్తేయ సంప్రదాయాలు ప్రతిఫలించే విధంగా విభూతితో, కుంకుమతో అలంకరించింది. నూతన యజ్ఞోపవీతం వేసింది. తాను కట్టుకునే పీతాంబరం కప్పింది. మెడలో పూలమాలలు వేసి దోసిళ్లతో రంగురంగుల రకరకాల పూలు నాన్నగారి తలపై కుమ్మరించింది. ఆ దృశ్యం చూస్తుంటే అమ్మ పెండ్లి పీటలపై నుండి నాన్నగారికి తలంబ్రాలు పోస్తున్నట్లే ఉన్నది. మరి ఆ ఉత్సాహము, సంరంభము అమ్మలో అలా కనిపించాయి. అమ్మ నాన్నగారికి అభిషేకం చేస్తుండగా నాన్నగారి నాసికారంధ్రాల నుండి ఎర్రని రక్తం స్రవించింది. ఆ రక్తస్రావం చూసిన మేము అమ్మ నాన్నగారికి పునః ప్రాణప్రతిష్ఠ చేసినట్లే భావించాం.
గమనార్హమైన ఇంకొక విషయం జరిగింది. 16వ తేదీ నుండి 17వ తేదీ ఉదయం 11 గంటల వరకు అమ్మ స్పర్శ ఉన్నంత వరకు నాన్నగారి దేహం పరిశుభ్రంగా ఉంది. అమ్మ స్నానానికి లోపలకు వెళ్ళిన క్షణం మొదలుకొని శిథిలం కావడం ఆరంభమైంది. మధ్యాహ్నం 3 గంటలకు అమ్మ నాన్నగారి దేహంతో పాటు గర్భాలయ ప్రవేశం చేసింది. ఋత్విక్కులు శ్రీ సూక్త, పురుష సూక్తాలు, పృథివీ సూక్తము, లలితా సహస్రనామావళి పఠించారు. నాన్నగారి దేహం రబ్బరు బొమ్మ వలె వంగగా పద్మాసనంలో నాన్నగారిని భూగర్భంలో ఆసీనులను చేయడం జరిగింది. క్రమేణా లవణ భస్మ రాసుల్లో నాన్నగారిని అమ్మ ముంచేసింది. అప్పుడు తన కాలివేలి, చేతివేలి ఉంగరాలు, చేతి బంగారు గాజులు, చెవుల దిద్దులు, ముక్కు బులాకి తీసి అందులో వేసింది. చివరకు తాను కట్టుకున్న చీర రవిక కూడా తీసి అందులో సమర్పించింది. ఈ కార్యక్రమం జరిగేసరికి 3:40 అయింది. పై విషయం మైకులో చెప్పబడగానే శ్రోతలందరూ ఒక్కసారిగా భయాందోళిత మనస్కులైనారు. అమ్మను నిరలంకారగా దర్శించడం ఎలాగునా అని. కానీ మనందరి అదృష్టం కొద్దీ అమ్మ మళ్ళీ సర్వాభరణ భూషితయై పట్టుచీర కట్టుకొని దరస్మిత వదనయ్యై బయటకు వచ్చి అందరి హృదయాల్లోనూ శాంతి సుధలను వర్షించింది. అదొక విచిత్రమైన ఆసక్తికరమైన విషయం. తన జన్మ నక్షత్రమైన పునర్వసులో నాన్నగారు మానవ దేహాన్ని వదిలి అమ్మ జన్మ నక్షత్రమైన ఆశ్లేష నక్షత్రంలో అనసూయేశ్వరులై ఆవిర్భవించారు. ఆలయానికి అమ్మ అనసూయేశ్వరాలయమని నామకరణం చేసింది. ఆ మరునాటి నుండి 11 రోజులు ఆలయంలో ఉదయం 11 మంది ఋత్విక్కులతో మహన్యాసపూర్వకంగా మహారుద్రాభిషేకము, సాయంకాలం లలితా లక్షనామ పూజ చేయడం కోసం నిర్ణయమైంది. 18వ తేదీ ఉదయం ఆలయంలో నిత్య పూజను అమ్మ స్వయంగా ప్రారంభించింది. అక్కడ అఖండ దీపారాధన చేసింది. అభిషేకాన్ని ప్రారంభించింది. సాయంకాలం కూడా పూజలో స్వయంగా పాల్గొని నివేదన, నివాళి తానే ఇచ్చింది. ఈ విధంగా అమ్మ పూజ చేయడం ఇదే మొదటిసారి కావచ్చు. 28వ తేదీ వరకు ఆలయంలో నిత్యాభిషేకాలు, పూజలు సోదరులు సుబ్బారావు, రవి చేసుకున్నారు. శ్రీ అన్నపర్తి కృష్ణశర్మ ప్రధాన ఋత్విక్కుగా వ్యవహరించి అత్యంత సమర్థంగా క్రతువును నిర్వహించారు. వారికి స్థానిక కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పూర్తిగా సహకరించారు. 28వ తేదీన గ్రామంలో నాన్నగారి చిత్రపటానికి వైభవోపేతంగా ఊరేగింపు జరిగింది. ఉదయం 5 గంటల నుండి 9 గంటల వరకు మహారుద్రాభిషేకం జరిగింది. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు లలితా నామ పారాయణ జరిగింది. అందులో మొత్తం 250 మంది పాల్గొన్నారు. మొత్తం 13 రోజుల్లోనూ నాన్నగారి వయస్సు 68 సంవత్సరాలు కాబట్టి 68 లక్షల నామపారాయణం జరగడం విశేషం.
ఆ సాయంకాలం సభ జరిగింది. అందులో ప్రధాన వక్త శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు. వారు అమ్మా నాన్నగారులు ఒక్క శక్తి ఏనని, ఆ శక్తి లోకంలో నష్టమై భ్రష్టమైపోతున్న దాంపత్య ధర్మాన్ని పునరుద్ధరించడం కోసం భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య ఎలా నడుచుకోవాలో లోకానికి పాఠం చెప్పడం కోసమే దిగివచ్చిందని వివరించారు. నిజమే, నాన్నగారంటే అమ్మకు సాక్షాత్తు దైవమే. ఆ విషయాన్ని అనేక పర్యాయాలు ప్రకటించింది, జీవితంలో ఆచరణలో చూపెట్టింది. నాన్నగారికి అమ్మంటే ఎనలేని గౌరవం. నాన్నగారి దృక్పథంలో అమ్మ దేవతయే. నాన్నగారు అమ్మను ధ్యేయంగా పెట్టుకుని జపము ధ్యానము కూడా కొన్నాళ్ళు చేసుకున్నారు. అమ్మ అలౌకిక శక్తులను అనేకం నాన్నగారు స్వయంగా దర్శించారు. అమ్మ పొందిన యోగ పరాకాష్ఠ స్థితులైన భ్రుకుటి విభేదనం, కపాల భేదనం నాన్నగారు చూశారు. ఒకనాడు అమ్మ నాన్నగారికి అన్నం వడ్డిస్తుండగా భ్రుకుటి భేదనం జరిగి రక్తం స్రవించిందట. ఆ రక్తం నాన్నగారి విస్తట్లో పడకుండా అమ్మ చెయ్యి పట్టింది. చేతిలో రక్తం భస్మంగా మారింది. ఆ భస్మాన్ని అమ్మ నాన్నగారికి పెట్టింది. నాన్నగారు దానిని తిన్నారు. ఈ విశేషం నాన్నగారు అనేక పర్యాయాలు అతి సంభ్రమాశ్చర్యాలతో చెప్పారు. అమ్మ అతి మానవ సహనశక్తి గురించి కూడా నాన్నగారు అనేక సంఘటనలు వివరించేవారు. అవసరమైతే అమ్మ ఎంత బాధనైనా చొక్కాను చిలక్కోయకు తగిలించినట్లు తీసివేసుకోగలదని చెప్పేవారు. ఇతరులు ఎంత బాధనైనా అమ్మ కేవలం తన స్పర్శతో నివారించగలదని నాన్నగారికి పూర్ణమైన విశ్వాసం. అందుకే నాన్నగారికి ఎంత చిన్న జ్వరం వచ్చినా తన చెయ్యి అమ్మకు అందించి నాడి చూడమనేవారు. అమ్మ ఆశీర్వచనంలో కూడా నాన్నగారికి అచంచలమైన నమ్మిక. నాన్నగారు ఏ పని చేస్తున్నా ముందు అమ్మకు చెప్పి అనుమతి పొందేవారు. ఎక్కడికి వెళుతున్నా ముందు అమ్మ చేత బొట్టు పెట్టించుకునేవారు. ఇటీవల నాన్నగారికి నిరంతరం అమ్మ ధ్యాసయే, అమ్మ ఆరోగ్యాన్ని గురించి ఆందోళనయే. అమ్మ మాటల ప్రకారం ధ్యాసంటే ధ్యానము, ఆందోళనంటే ఆరాధనేగా. అమ్మా నాన్నగారులు పరస్పర అవగాహనతో, అనురాగంతో, ఆరాధనతో లోకంలో ఆదర్శ దంపతులైనారు. భర్త అంటే శరీరం కాదు, భావన అన్నది అమ్మ. నాన్నగారి స్మరణ ఎప్పుడూ ఉన్నది అమ్మకు. ఒకసారి ఏదో ఆలోచిస్తున్న అమ్మతో, పరధ్యాసగా ఉన్నావమ్మా అంటే, పరధ్యాస కాదు నాన్న, పతి ధ్యాస అన్నది. భర్తను గురించిన సజీవ భావన, నిరంతర స్మరణ ఉన్న స్త్రీ ఏనాటికి భర్తృవిహీన కాదని అమ్మ అభిప్రాయం. అందుకని అమ్మ సుమంగళి చిహ్నాలను వేటినీ విసర్జించలేదు. ఈ విధంగా అమ్మ మహిళా లోకంలో ఒక మహావిప్లవానికి ఒరవడి పెట్టిందేమో అనిపిస్తుంది. ఒకప్పుడు స్త్రీకి సహగమనం సంప్రదాయం. ఎలాగో స్త్రీ ఆ అగ్నిగుండం నుండి బయటపడ్డది. స్త్రీకి మరణం కంటే కూడా బాధాకరమైనది మంగళ చిహ్నాలను విసర్జించడం.
అమ్మ స్త్రీకి ఆ అవస్థను తప్పించదలుచుకున్నదేమో. ఉత్తమమైన భార్యగా, తల్లిగా ఎలా నడుచుకోవాలో స్త్రీలోకానికి ఆదర్శమైన అమ్మ ఈ విధంగా కూడా స్త్రీకి మహోపకారం చేసింది. మహాత్ములు ఏమి చేసినా లోక సంగ్రహార్థమే కదా. అందుకు వారు విమర్శలకు గురి కావచ్చును, హింసలకు గురి కావచ్చును. హైమ విషయంలో నేనే కన్నాను, నేనే పెంచాను, నేనే చంపాను, నేనే దైవత్వం ఇచ్చాను అని ప్రకటించిన అమ్మ వాక్యాలే నాన్నగారి విషయంలోనూ స్మరణకు వస్తున్నాయి. నాన్నగారిని ఆధారం చేసుకుని అమ్మ పాతివ్రత్య శిఖరాగ్రం అధిరోహించినప్పటికీ అమ్మలో మాతృత్వము, దైవత్వము సాక్షాత్కరింపచేసుకుని నాన్నగారు అమరులై అర్చామూర్తులైనారు. కన్నీటి ధారాల నుండి దివ్య విద్యుత్తును సృష్టించి అఖండ జ్యోతిని వెలిగించింది అమ్మ. శోక సముద్రం నుండి అమృత కలశాన్ని వెలికితీసింది. వైపరీత్యం నుండి అనంత వైభవానికి శ్రీకారం చుట్టింది. రాలిన పువ్వు నుండి ఒక దివ్య ఫలాన్ని రూపొందించింది. ప్రళయం నుంచి నూతన సృష్టిని చేసింది. హాహాకారం నుండి ఓంకారాన్ని వినిపింపజేసింది అమ్మ. అదే అమ్మ అఖిల లోకానికి అందజేసిన అసాధారణ ప్రసాదము, అనితర సాధ్యమైన ప్రాసాదము అనసూయేశ్వరాలయం. మార్చ్ 1981. జయ హో మాతా.